హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. దేవి అని జానుని నానా మాటలు అనడంతో ఇకప్పుడు అరవింద దేవి అని మీద ఫైర్ అవుతుంది. ఇక ఆ తర్వాత లక్ష్మితో, చూడు లక్ష్మి, ఇక మీదట నిన్ను ఎవరు ఏమన్నా సరే నువ్వు అసలు ఊరుకోవద్దు, కోడలుగా నీకు మాట్లాడే హక్కుంది అని చెప్పి అరవింద లక్ష్మికి చెబుతూ ఉంటుంది. మనీష దేవయానిని పక్కకు తీసుకువెళ్ళి, ఆంటీ ఎందుకంటే ఇప్పుడు ఈ గొడవంతా, ఎలాగో జానుకి వివేక్కి పెళ్లి జరగదని తెలుసు కదా అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. చూసావా మనీషా, దాన్ని ఒక్క మాట అంటే చాలు ఇంట్లో అందరూ ఒకటైపోయి నన్ను ఎన్ని మాటలు అంటున్నారో, వాళ్ళంతా ఒకటే పార్టీ అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడు మనీషా, నాకెందుకో త్వరలో మీరు కూడా ఆ పార్టీలో చేరతారేమో అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు మనీషా, నేనెందుకు ఆ పార్టీలో చేరతాను అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఒకవేళ జాను వివేక్ పెళ్లి చేసుకుంటే మీరు కూడా ఆ పార్టీలోకి వెళ్ళిపోతారు కదా అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. దాంతో దేవి అని, అసలు వాళ్ళ పెళ్లి జరిగితే కదా, వాళ్ళ పెళ్లి ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు, త్వరలోనే ఆ జానుని ఇంటి నుండి పంపించేయడానికి ఒక ప్లాన్ చేస్తున్నాను అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. మీరు ఎంత ప్లాన్ చేసినా కూడా ఆ జాను ఇంట్లో నుండి వెళ్ళాలి కదా, అక్క అండ చూసుకొని రెచ్చిపోతుంది అని మనీషా అంటూ ఉంటే, ఇకప్పుడు దేవి అని, అందుకే ఆ జానుకి త్వరలో అవమానం జరిగేలాగా ప్లాన్ చేస్తున్నాను. ఏ ఆడపిల్లకు జరగని అన్యాయం తనకు జరిగితే ఖచ్చితంగా అప్పుడు ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. నేను కూడా మిత్ర మనసులో అనుమానపు వత్తిని వెలిగించాను. ఆ బాంబు ఈ రోజైనా రేపైనా పేలొచ్చు. చెల్లెలేమో మీకు విలన్, నాకేమో అక్క విలన్. ఎవరు ముందు బయటకు వెళ్ళిపోతారో చూద్దాం. మిత్ర ఈరోజో రేపో లక్ష్మి మీద విరుచుకుపడ్డం, లక్ష్మి ఆ జున్నుగాడిని ఇంట్లో నుండి తీసుకెళ్ళిపోవడం జరిగిపోతాయి అని మనీష ఆనందపడిపోతూ ఉంటుంది. ఇకప్పుడు దేవి అని, నీకంటే ముందు నేనే నా ప్లాన్ని ఇంప్లిమెంట్ చేస్తాను మనీషా. ముందు జానునే ఈ ఇంట్లో నుండి వెళ్ళగొడతాను. మిత్ర మన పార్టీలో ఉన్నంత వరకు మనల్ని ఎవరు కూడా ఏమీ చేయలేరు. ముందు అయితే మనం మిత్రని మన గ్రిప్లో పెట్టుకోవాలి అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. మరో పక్క మిత్ర మెట్లు దిగుతూ కిందకు వస్తూ, లక్కీ త్వరగా రెడీ అయ్యరా, నేను కారు దగ్గర వెయిట్ చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే, ఇక అప్పుడు అరవింద, ఒరే మిత్ర రారా టిఫిన్ చేద్దు కానీ అని చెప్పి అంటూ ఉంటుంది. నాకు ఆకలిగా లేదమ్మా అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. మాకు నీతో కలిసి తినాలని ఉందిరా అని చెప్పి అరవింద అంటూ ఉంటే, అవునన్నయ్య మనం కలిసి టిఫిన్ చేసి చాలా రోజులు అవుతుంది కదరా అని చెప్పి వివేక్ పిలుస్తూ ఉంటాడు. అదేంట్రా మొన్ననే కదా అందరం కలిసి టిఫిన్ చేశాము, మళ్ళీ చాలా రోజులు అవుతుందంటున్నావేంటి అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఊరికి అన్నాడు లేరా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. అమ్మ లక్ష్మి, వాడికి కూడా టిఫిన్ వడ్డించు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి మిత్రకు కూడా టిఫిన్ వడ్డిస్తూ ఉంటుంది. శాంతి పూజ గురించి మిత్రతో మాట్లాడడానికి ఇదే కరెక్ట్ టైం అని చెప్పి జయదేవ్ అరవిందకి చెబుతూ ఉంటాడు. దాంతో అరవింద, ఒరే మిత్ర, రేపు ప్రోగ్రామ్స్ ఏంటి అని చెప్పి అంటూ ఉంటే ఏం లేదు మామ అని చెప్పి మిత్ర అంటాడు. రేపు గుడిలో పూజ ఉంది అని చెప్పి నువ్వు తప్పకుండా గుడికి రావాలని అరవింద అంటూ ఉంటే ఏం పూజ మామ అని చెప్పి మిత్ర అడుగుతాడు. శాంతి పూజ అన్నయ్య అని చెప్పి వివేక్ అంటాడు. శాంతి పూజ అని చెప్పి మిత్ర ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటాడు. ఇక మనీషా, దేవి అని ఇద్దరు కూడా చాటుగా ఉండి అందరి మాటలు వింటూ ఉంటారు. జయదేవ్ మిత్రతో లక్ష్మితో కలిసి నువ్వు ఈ శాంతి పూజ చేయాలి, అప్పుడు అంత మంచి జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మిత్ర ఒక్కసారిగా లేచి నిలబడి అని నువ్వు చెప్పావా అంటూ లక్ష్మి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. చూడు, జున్ను ప్రోగ్రెస్ రిపోర్ట్లో నేను సంతకం చేసినంత మాత్రాన నిన్ను నా భార్యగా అంగీకరించినట్టు కాదు. నీతో నేను అసలు కలిసి ఉండాలనుకోవడం లేదు. అటువంటిది నీతో కలిసి పూజ చేస్తానని ఎలా అనుకున్నావు? నీ తెలివితేటలు నా దగ్గర ప్రదర్శించకు అని చెప్పి మిత్ర లక్ష్మి మీద చాలా సీరియస్ అవుతూ ఉంటాడు. ఇక మిత్ర అలా లక్ష్మి మీద విరుచుకుపడుతూ ఉంటే మనీష ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఈ గండం వదలాలంటే ఏవైనా పూజలు ఉంటే చెప్పండి, పూజలు చేస్తాను అని చెప్పి అలా లక్ష్మి వైపు చూసి అంటూ ఉంటే, ఒరే మిత్ర, లక్ష్మి గండం అవుతుందా? లక్ష్మి ఎన్నిసార్లు నేను ఎన్ని గండాల నుండి కాపాడింది, తను నీ అదృష్టం రా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. అవన్నీ ఒట్టి భ్రమలు మాత్రమే అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. భ్రమలేంటన్నయ్య, అవన్నీ నిజాలే కదా, వదిన నిన్ను ఎన్నిసార్లు కాపాడలేదు అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. నా వరకు తనొక అబద్ధం, మోసం అని చెప్పి అలా మిత్ర లక్ష్మిని అసహించుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. పర్వాలేదు మనీషా, నువ్వు వెలిగించిన ఒత్తి బాగానే పేలింది. మిత్ర లక్ష్మి మీద భలే ఫైర్ అయ్యాడు అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, ఇదే ఉందంటీ, ముందు ముందు లక్ష్మికి దిమ్మ తిరిగి బొమ్మ కనిపిస్తుంది అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అరవింద లక్ష్మితో, లక్ష్మి, మిత్ర అన్ని మాటలు మాట్లాడుతూ ఉంటే నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడవేంటి, ఇందాకే చెప్పాను కదా సైలెంట్గా ఉండొద్దని అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి, ఇప్పుడు కూడా నేను బాధపడుతుంది ఆయన నన్ను తిట్టినందుకు కాదత్తయ్య గారు, ఆయన టిఫిన్ చేయకుండా వెళ్ళిపోయారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఇంకా ఎందుకే మా గురించి ఆలోచిస్తావు, నీ గురించి నువ్వు ఎప్పుడు ఆలోచించుకుంటావు అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. మరోపక్క మిత్ర, జున్ను, లక్కీ వీళ్ళు ముగ్గురు కూడా కార్లో వెళ్తూ ఉంటారు. ఎలాగైనా సరే ఈ జున్నుగాడిని చిన్నప్పుడు వాడెక్కడున్నాడో వివరాలు అడిగి తెలుసుకోవాలని చెప్పి మిత్ర మనసులో అనుకుంటాడు. పదే పదే జున్ను వైపు చూస్తూ ఉంటాడు. ఏంటి నాన్న నాతో ఏదైనా మాట్లాడాలనుకుంటున్నారా అని చెప్పి జున్ను అడగగానే నీకెలా తెలుసు అని మిత్ర అంటాడు. నాకు అన్నీ అలా తెలిసిపోతాయి నాన్న, చిన్నప్పటి నుండి నాన్న కావాలి నాన్న కావాలంటూ నేను ఎంతగానో ఎదురు చూశాను. అమ్మకి మీకు గొడవయ్యి మీరు అమ్మతో మాట్లాడడం మానేశారని ఈ మధ్య నాకు తెలిసింది.
మీతో గొడవ పడింది అమ్మే కదా, మరి నేను కాదు కదా, ఎందుకు నాన్న నేనంటే మీకు అంత కోపం అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. జున్ను, నాన్న నీతో కూడా మాట్లాడుతున్నారు కదా, నిన్ను కూడా స్కూల్కి తీసుకువెళ్తున్నారు కదా అని చెప్పి లక్కీ అంటూ ఉంటే, ఇప్పుడు నాన్న నాతో ఉన్నారు కానీ నీలాగా నన్ను చూసుకోవట్లేదు కదా లక్కీ అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. నువ్వేం బాధపడకు, త్వరలోనే నాన్న నన్ను చూసుకున్నట్టుగానే నిన్ను కూడా చూసుకుంటాడు అని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. అవును జున్ను, చిన్నప్పుడు మీరు ఎక్కడుండేవారు అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. అప్పుడు నేను పుట్టి పెరిగిందంతా కూడా మున్నార్లోనే, ఈ మధ్య వైజాగ్ వచ్చాము. వైజాగ్ వచ్చిన దగ్గర నుండి మా అర్జున్ బాబా మమ్మల్ని చాలా బాగా చూసుకున్నాడు. అర్జున్ బాబాకి మేము రుణపడిపోయామని చెప్పి అమ్మ ఎన్నోసార్లు నాతో చెబుతూ ఉండేది అని చెప్పి జున్ను మిత్రకి చెబుతూ ఉంటాడు. మొదట్లో అర్జున్ బాబానే మా నాన్న అని అనుకునేవాడిని, కానీ కాదని ఆ తర్వాత తెలిసింది. నువ్వంటే నాకు చాలా ఇష్టం నాన్న, నువ్వు నన్ను బాగా చూసుకున్నా బాగా చూసుకోకపోయినా నాకెప్పుడూ కూడా నీతో ఉండాలని అనిపిస్తుంది. నీతో కలిసి ఆడుకోవాలని, పడుకోవాలని, ఇలా ఎన్నో చేయాలని అనిపిస్తుంది. అందుకే మొన్న అమ్మ దగ్గర నుండి వచ్చి నీ దగ్గర పడుకున్నాను. ఇంకా నీతో ముందు ముందు చాలా చేయాలనుంది అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. నువ్వేం బాధపడకు జున్ను, ఖచ్చితంగా నాన్న అవన్నీ నీతో చేస్తాడు అని చెప్పి లక్కీ జున్నుకి ధైర్యం చెబుతూ ఉంటుంది. మరో పక్క జాను దేవి అని మాటలు తలుచుకుంటూ ఏడుస్తూ కూర్చోవడంతో వివేక్ జాను కోసం అని చెప్పి టిఫిన్ తీసుకొచ్చి జానుకి తినిపిస్తూ ఉంటాడు. ఇక అలా జాను కూడా వివేక్ తినిపిస్తూ ఉంటే ప్రేమగా వివేక్ వైపు చూస్తూ తింటూ ఉంటుంది. ఇక జాను పెదాలకు అంటుకున్న టిఫిన్ని వివేక్ అలా వేలితో తీస్తూ ఉంటే జాను వివేక్ వేలు కొరికేస్తుంది. ఏంటిది రాక్షసి ఇలా కొరికేసావేంటి అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, ఇక చాలే తినిపించింది, మళ్ళీ మీ అమ్మ చూస్తే ఏమైనా అంటుంది, ఇలా ఇవ్వు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. త్వరలోనే దీని అంతటికీ ఒక ఫుల్ స్టాప్ పెడతాను అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. అప్పుడు దేనికి మన పెళ్లి కానీ జాను అంటూ ఉంటే, కాదు మా మహాతల్లికి త్వరలో నేను ఒకటి చేయబోతున్నాను చూస్తూ ఉండు అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. మరో పక్క దీక్షితుల గారికి అరవింద ఫోన్ చేస్తుంది. దీక్షితులు గారు, మిత్ర పూజలో కూర్చోనని అంటున్నాడు, మీ దగ్గర ఇంకా ఏదైనా ఉపాయం ఉంటే చెప్పండి అని అంటూ ఉంటే, అప్పుడు దీక్షితులు గారు కంపల్సరిగా మిత్ర పూజలో కూర్చోవాలని చెప్పి అరవిందకి చెబుతూ ఉంటారు. తర్వాత లక్ష్మి ఫోన్ తీసుకుంటుంది. దీక్షితులు గారు, నేను ఎన్నో విధాలుగా ప్రయత్నించాను, ఆయన అస్సలు ఒప్పుకోవడం లేదు. నిప్పుల మీద నడవడం కానీ పొర్లు దండాలు కానీ ఇలా ఎంత కష్టమైన పూజ ఉన్నా చెప్పండి, నేను చేస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, నీ గురించి నాకు తెలుసు లక్ష్మి, నువ్వు ఎటువంటి పూజ అయినా చేయగలవు, కానీ ఈ పూజకు మాత్రం తప్పనిసరిగా మిత్ర చేయాలి. మిత్రకు ఒకసారి ఫోన్ ఇవ్వు, నేను నచ్చ చెబుతాను అని దీక్షితులు గారు అంటూ ఉంటే, ఇందాకే ఆయన పిల్లల్ని తీసుకుని స్కూల్కి వెళ్ళారు దీక్షితులు గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఏంటి మిత్రని పిల్లలతో పంపించావా? నేను ఆల్రెడీ చెప్పాను కదా లక్ష్మి, ఎట్టి పరిస్థితుల్లోనూ మిత్రతో పాటు పిల్లల్ని పంపించొద్దని, పంపిస్తే మిత్రగండం పిల్లల్ని తాకుతుంది అని చెప్పి దీక్షితులు గారు అంటూ ఉంటారు. అర్జెంటుగా వెళ్ళి పిల్లల్ని మిత్రని కాపాడి తీసుకురా అని చెప్పి దీక్షితులు గారు అనగానే ఫోన్ పక్కన పడేసి ఇక లక్ష్మి అలా పరిగెడుతూ ఉంటుంది. ఇదేంటి లక్ష్మి ఉన్నట్టుండి ఇలా పరిగెడుతుంది, దీక్షితులు గారు ఏం చెప్పుంటారు, పదండి మనం కూడా లక్ష్మితో పాటు వెళ్దామని చెప్పి అరవింద వాళ్ళు కూడా పరుగులు తీస్తూ ఉంటారు. ఇక మనీషాదేవి అని ఇద్దరు కూడా చాటుగా ఉండి ఇదంతా కూడా వింటూ అసలు ఈ లక్ష్మికి ఏమైంది, ఎక్కడైనా కొంపలు అంటుకున్నాయా, ఫైర్ ఇంజన్ పరిగెట్టినట్టుగా పరిగెడుతుందని చెప్పి ఇక వాళ్ళు కూడా అలా వెళ్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.